రెండో విడత దళిత బంధును విడుదల చేయాలంటూ పెద్దపల్లి జిల్లా మంథనిలో దళిత బంధు లబ్ధిదారులు ఆందోళనకు దిగారు. మంథని పాత పెట్రోల్ బంకు నుంచి మంథని అంబేద్కర్ చౌరస్తా వరకు భారీ ర్యాలీని నిర్వహించారు. తెలంగాణ సీఎంగా పేరుకే నేనని, నడిపించేది శ్రీధర్ బాబు అని రేవంత్ రెడ్డి చెప్తున్నారని, శ్రీధర్ బాబు దళిత బంధు విషయాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి రెండో విడత విడుదల చేసేందుకు చర్యలు తీసుకోవాలని కోరారు. గత బీఆర్ఎస్ పాలనలో నాటి సీఎం కేసీఆర్ మొదటి విడత దళిత బంధు ఇచ్చారని, ఎన్నికల కోడ్లో భాగంగా రెండో విడత ఆగిపోయిందన్నారు. ఇప్పటికైనా కాంగ్రెస్ పాలకులు స్పందించి రెండో విడత దళిత బంధు విడుదల చేయాలని డిమాండ్ చేశారు.
రాష్ట్ర ప్రభుత్వానికి ముఖ్యంగా ఈ ప్రాంతంలో ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి శ్రీధర్ బాబు గారికి మంత్రి నియోజకవర్గ కేంద్రం నుండి ఒక విజ్ఞప్తి చేస్తున్నాం. దయచేసి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈరోజు చెప్తున్నారు, నేను ముఖ్యమంత్రినైనా కూడా ప్రభుత్వాన్ని నడిపించేది గౌరవ మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారే అని. దయచేసి ప్రభుత్వాన్ని నడిపించేటువంటి స్థాయి సత్తా మీకున్నదని మేము అందరం గౌరవిస్తున్నాం. అదేవిధంగా గత ప్రభుత్వంలో రెండో విడత దళిత బంధు పథకం ద్వారా దాదాపు లక్షా ముప్పై ఐదు వేల మంది లబ్ధిదారులు ఎంపికై వారికి నిధులను కూడా గత ప్రభుత్వం కేటాయించింది. అనివార్య అసెంబ్లీ ఎన్నికల కోడ్, పార్లమెంట్ ఎన్నికల కోడ్, ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ రావడం వల్ల ఆ ప్రక్రియను తాత్కాలికంగా రాష్ట్ర ప్రభుత్వం నిలుపుదల చేసింది.